ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ త్రయోదశోధ్యాయః క్షేత్రక్షేత్ర విభాగయోగః. అధ్యాత్మజ్ఞాననిత్యత్వం తత్వజ్ఞానార్థదర్శనం ఏతత్ జ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యదతోన్యథా. అజ్ఞానం యదతోన్యథా అంటే మిగతావన్నీ కూడా అజ్ఞానములు అంటున్నారు. ఏవి జ్ఞానములు మరి? అజ్ఞానము కానిదంతా జ్ఞానము. జ్ఞానం ఏంటి తెలుసుకోవాలి అంటే అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం. ఆధ్యాత్మిక జ్ఞానమునందు నిత్యం స్థితమై ఉండడం అది ఆధ్యాత్మిక జ్ఞానం. అంటే ఆత్మకు, అధ్యాత్మ అంటే ఆత్మ, జీవాత్మ. జీవాత్మ జ్ఞానానికి సంబంధించిన విషయాలలో ఎప్పుడు కూడా స్థితుడై ఉండాలి. అంటే జీవుడి యొక్క మనస్సు ఎప్పుడు కూడా ఆ యొక్క ఆత్మజ్ఞానం యందు ఎప్పుడు కూడా స్థిరంగా ఏకాగ్రతతో అటువైపు లాగుతూ ఉండాలన్నమాట. అతని యొక్క కాన్సన్ట్రేషన్ అట్లా ఉండేటువంటి తత్వము, అట్లా ఉండే లక్షణము ఏదైతే ఉందో అది జ్ఞానప్రాప్తికి సాధనమవుతుంది. అదేవిధంగా తత్వజ్ఞానార్థ దర్శనం. తత్వజ్ఞానార్థ దర్శనం అంటే తత్వజ్ఞానమునకు ప్రతిపాద్యుడు ఎవరు అంటే తత్వజ్ఞానము అనే దానికి మూలం ఎవరు అనేటువంటి విషయం తెలుసుకోవడానికి ఆసక్తుడై ఉండాలి. తత్వం ఏంటో తెలుసుకోవాలి. ఆ తత్వాన్ని ప్రతిపాదన చేసింది దానికి ప్రాతిపాద్యుడు ఎవరు? భగవంతుడే అని తెలుసుకోవాలి. ఆ భగవంతుడి అన్వేషణ తత్వంలో తెలుసుకోవాలి. తత్వాన్ని చెప్పింది, తత్వానికి మూలము భగవంతుడు, ఆ తత్వం ద్వారా ఎలా ఉంటాడు భగవంతుడు అనే విషయాన్ని మనం ఎప్పుడైతే ప్రయత్నపూర్వకంగా తెలుసుకునే దారిని వెతుకుతామో అది జ్ఞాన సాధనకు మూలమవుతుంది. మనము జ్ఞానము పొందటానికి ఒక సాధన అవుతుంది. ఏతత్ ఇది అంతయు జ్ఞానం, ఏతత్ జ్ఞానం ఇట్టి జ్ఞానము, ఇలాంటి ఇదంతా కూడా జ్ఞాన ప్రాప్తికి సాధనము. అతః అన్యదాయత్ అజ్ఞానం ఇతి ప్రోక్తం. అన్యదాయత్ అంటే దీనికంటే వేరుగా ఉన్నది అంతా కూడా అజ్ఞానముగా చెప్పబడ్డది. ఇదంతా అంటే ఇక్కడ ఏతత్ జ్ఞానం ఇది ప్రోక్తం అజ్ఞానం యదతోన్యత. ఏతత్ జ్ఞానం ఇది ప్రోక్తం, ఇది జ్ఞానమై చెప్పబడ్డది. జ్ఞానం అన్యదా అత ఏదైతే యదతోన్యద అన్నాడు, అజ్ఞానం యదతోన్యద అన్నాడు. ఏతత్ జ్ఞానం ఇతి ప్రోక్తం అంటే ఏతత్ జ్ఞానం ఏంటి అని చెప్తున్నాడు పరమాత్మ.
ఆ ఆత్మయందు నిత్యం స్థితమై ఉండడం. అట్లా ఎలా ఉంటాడు అంటే తత్వంలో ఉండాలి. తత్వ విచారణ నిరంతరము, తర్కము, తత్వము, తత్వాన్ని తర్కించటం అనమాట. విచారించటం అంటే లాజికల్గా అంటే ఫిలాసఫికల్గా ఆలోచించటము అంటే ప్రతిదాన్ని కూడా లాజికల్గా ఆలోచిస్తూ ఆ లాజిక్కి మూలమైన వాడు ఎవరు అనేది అన్వేషణ చేయాలి. అది విశ్లేషణ, అన్వేషణ రెండు కూడా ఉండాలి. అలాంటి జ్ఞానము ప్రతిపాద్యుడు ఎవరో తెలుసుకోవాలి, ప్రతిపాదించబడ్డదేంటో తెలుసుకోవాలి. అదే జ్ఞానం. ఏతత్ జ్ఞానం ఇతి ప్రోక్తం. అజ్ఞానం యదధోన్యత, దానికి మించింది, దానికి వేరుగా ఉన్నదంతా అజ్ఞానం అని చెప్పి చెప్పడం జరిగింది పరమాత్మ. ఇది చాలా చక్కటి శ్లోకం మనకు భగవద్గీతలో. ఏదయ్యా జ్ఞానము అంటే రాకెట్ సైన్సా, లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సా, ఇంకేదో ఇంకేదో టిష్యూ కల్చరు అంటే మనము త్రిశంకు స్వర్గాలు ఎన్నో సృష్టిస్తున్నాము. సృష్టికి మరో సృష్టి చేసే శక్తి సామర్థ్యములు మనం పొంది ఉన్నాము అంటున్నాము. క్వాంటమ్ ఫిజిక్స్ అంటాము. ఇంకా 100 వేలు లక్షలు విజ్ఞానంలో ఉన్న విభాగాలు, విజ్ఞాన శాస్త్రం ఎంతో అభివృద్ధి చెందింది. కానీ దానికి మూలమేంటి? అలాంటి తత్వము జ్ఞానం అవుతుంది. ఇవన్నీ కూడా విజ్ఞానం. సైన్స్ అంతా కూడా స్పిరిచువల్ నుండి మనం తీసుకోవచ్చు. ఎక్కడి నుంచి వస్తుంది అనే మూలాన్ని మనం తెలుసుకున్నప్పుడు ఆ స్పిరిచువాలిటీలోంచి పుట్టుకొచ్చినదే ఇదంతా కూడా. అయితే మొత్తం లెఫ్టిస్ట్ భావాలతో ఉన్నాడు, దేవుడే లేడంటున్నాడు, కానీ సైన్స్ నమ్ముతున్నాడు. సైన్స్ నమ్మేవాడు కూడా ఎవరో ఒకరు అలా లెఫ్టిస్ట్ భావాలు అని అంటే లెఫ్టిస్ట్ భావాలతో ఉన్న వాళ్ళు కూడా కొన్నింటికి అంటే ఈ స్పిరిచువల్ జ్ఞానం వైపు ఏముంది అనేది సరిగ్గా వెతికితే వాళ్ళు చెప్పేది అందరూ బాగుండాలని, దేవుడు లేడు ఉన్నాడు అనే ఒక్క వాళ్ళ యొక్క ఆ భేదంతో కూడిన వ్యాఖ్య ఒకటి వదిలేస్తే మిగతాదంతా కూడా వేదాల్లో చెప్పబడ్డదే చెప్తారు. వేదాల్లో ఎలాంటి భేదం లేదా, ఆత్మభేదము లేదు, అన్ని జీవులు ఒకటే అని చెప్పబడ్డది. అలాంటిది మానవులు అంతా కూడా మానవ కులం, మనదొక కొత్తదైన కులం. మిగతా జీవులకు మనకు తారతమ్యం ఏంటంటే ఒక నవ కులం, మానవ కులం మనది. సో మనం ఒక సోషలిజం తీసుకుంటే కూడా అదే మనం చెప్తున్నాము. ఇప్పుడు మానవులంతా సమానమే, పేద ధనిక లేదు, తెండి ఉన్నోడిది తీసుకురండి, ఇక్కడ పంచిపెట్టండి, ఇంకేదో చెప్తారు, జెండాలు బాతండి, వాళ్ళ భూములు లాక్కోండి, ఎక్కడ సామ్యవాదము, ఇవన్నీ అవి కొంచెం ఎలా అంటే తీవ్రమైన భావాలతో చెప్పబడుతున్నవి. కానీ అక్కడ అంతరార్థం ఏంటి అంటే అందరూ బాగుండాలి అని. మరి కర్మ సిద్ధాంతంలో ఎదుటివాడికి సహాయం చేయొద్దనేది లేదు, కానీ ఫోర్సబుల్గా వీడి దగ్గర గుంజి వాడి దగ్గర పెట్టమనేది కాదు, లేదు. అక్కడ ఒకటే ఉంటుంది, దాన ధర్మ గుణం ఉండాలి. అది కూడా ఎలా భగవంతుడిచ్చిన అవకాశంగా భావించి ఇక్కడ ఉన్నది తీసి అక్కడ అవకాశం, ఈ అవకాశంని ఉపయోగించుకొని అవతల వాళ్ళ అవసరాలు తీర్చటం అనేది అదనమాట. అయితే అక్కడ ఎవరు గొప్ప ఎవరు చిన్న అనేది ఏమీ లేదు. కర్మ సిద్ధాంతంను నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు. కానీ ఇక్కడ సోషలిజం తీవ్రమైన భావాలతో చెప్పబడ్డప్పటికీ వేదాల్లో చెప్పబడ్డదే అక్కడ ఉన్నది. కానీ దాన్ని ఫాలో అయ్యేదే ఇటు అటు కొంచెం తేడా ఉంటుంది అంతే. అయితే ఇక్కడ మనం భగవద్గీతలో కూడా చక్కగా చెప్తున్నారు, అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థ దర్శనం ఏతద్జ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యదతోన్యదా. సైన్సు అన్ని సైన్సులు అన్ని బ్రాంచెస్ కూడా స్పిరిచువల్గా ఉన్నటువంటి ఈ తత్వజ్ఞానం నుండే ఉద్భవించినవి అన్ని విజ్ఞానములు కూడా. ఈ తత్వ విచారణ ఇది యోగం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. తత్వ విచారణ అంటే తత్వం, నీవే నేను, నేనే నీవు. ఆ నేను ఎవరు, నీవు ఎవరు అనేది తెలుసుకొని ఆ ప్రతిబింబాత్మకమైనటువంటి జ్ఞానాన్ని, అంటే పరమాత్మతో ప్రతిబింబము పొందేటువంటి ఆ ఆత్మస్థితిని ఏకీభావ స్థితిలో తెలుసుకోగలిగి తద్వారా మిగతా జ్ఞానాలను, మిగతా విజ్ఞానాలను తెలుసుకోవడం చాలా సులభం అవుతుంది. అబ్దుల్ కలాం లాంటి వారు కూడా ఆధ్యాత్మిక జ్ఞానం పొందిన వారే. వారేనో ఇటు ప్రజాపాలన చేశారు, అటు సైన్స్, ఇటు విద్యా బోధన చేశారు. పెద్ద సైంటిస్ట్గా పేరు కూడా పొందారు. అంతకన్నా గొప్ప వాళ్ళమా మనం? లెఫ్టిస్టులు, రైటిస్టులు, ఎవరు నాస్తికులు ఏ రకంగా తీసుకున్నా అవన్నీ కూడా టెంపరీగానే. తీవ్రమైన ఆ యొక్క భావజాలం అంతా కూడా ఏంటంటే వారి యొక్క తపనలోంచి వస్తున్నదే. అంటే వీడి దగ్గర ఇంత సంపద ఎందుకుంది, వాడికి ఎందుకు లేదు అనేటువంటిదే. అది తీసి పెట్టాలి అనేటువంటి తీవ్రమైన ఆలోచనలో వాళ్ళు అలాంటి పనులు చేస్తారు, అలాంటి మాటలు మాట్లాడతారు, అలాంటి ఆలోచనలు చేస్తారనమాట. అయితే దానికి మనము స్పిరిచువల్గా భగవద్గీత పరంగా కానీ వేదాల పరంగా కానీ కూడా దానికి చక్కగా చెప్పబడ్డాయి ఆ యొక్క సమానత్వ స్థితిని. అంటే అక్కడ ఎవరి స్కిల్స్ వాళ్ళవి అని చెప్పి మనకు వేదాలు కూడా గౌరవిస్తున్నాయి. త్రైగుణ్య విషయా వేద నిస్త్రైగుణ్యో భవార్జున త్రైగుణ్య విషయ వేద నిస్త్రైగుణ్యో భవార్జున. నిర్ద్వంద్వో నిత్య సంతస్వో నిర్యోగక్షేమ ఆత్మవాన్. నిరంతరం కూడా నువ్వు ఆ ఆత్మస్థితిలో ఉండు, నీ యోగక్షేమాల గురించి పక్కకు పెట్టు, నిరంతరము ఆత్మస్థితిలో ఉండు, నిర్ద్వంద్వో నిర్ద్వంద్వుడవు కమ్ము. త్రైగుణ్య విషయంలో చెప్తున్నటువంటి, అంటే త్రిగుణాల గురించి చెప్తున్నటువంటి ఈ వేదాల ద్వారా చెప్తున్నటువంటి ఆ త్రిగుణాలను, త్రిగుణ విషయాలను, అంటే త్రిగుణాల ద్వారా మనం చేసేటువంటి కొన్ని యజ్ఞాలు, యాగాలు, కర్మ ఫలాలు ఏవైతే ఉన్నాయో వాటిని నువ్వు ఆశించటం పక్కకు పెట్టు. తద్వారా నువ్వు ఏకీభావ స్థితిలో నన్నే అంటిపెట్టుకో, నన్నే పొందుతావు, నీ యోగక్షేమాల గురించిన విచారణ నీకు అక్కర్లేదు అని చెప్పి మనకు భగవద్గీతలో ఇటు శ్లోకంలో చెప్పబడ్డది. మరి ఆ శ్లోకాన్ని పట్టుకుంటే పేదవాడైనా ధనికుడైనా ఎవరైనా కూడా ఆ అర్థాన్ని తెలుసుకునే స్థితికి వాడు ఎప్పుడు చేరుకుంటాడు అంటే వాడి కర్మలు కాలినప్పుడు, కర్మలన్నీ కూడా దగ్ధం చేయబడ్డప్పుడు మాత్రమే త్రిగుణాలను వదిలిపెట్టాలి. లేదా త్రిగుణాలలో ఉంటూ కూడా అంటి ముట్టకుండా సరస్వతి మాతలాగా ఆ తామర పుష్పం ఎంత చక్కగా తామర పుష్పం మీద కూర్చుంటుంది అమ్మవారు. మన భావన అది, అంటే సాత్వికం, తెల్లని వస్త్రంలో సాత్విక గుణం. అట్లా మన జీవనం కూడా సరస్వతి మాతలాగా ఆ యొక్క తామర పుష్పం లాంటి అట్లాంటి ఆసనం మీద అలాంటి సాత్విక బుద్ధితో, అంటే మనం ఈ త్రిగుణాలు అనేటువంటి ఈ ప్రపంచంలో ఈ యొక్క ఒక వాటర్ తీసుకుంటే ఒక కొలనులో మనము ఆ యొక్క భావాలను, సాత్విక భావాలను మాత్రమే కూర్చోబెట్టుకున్నటువంటి ఆ కమలము లాంటి ఒక ప్రత్యేకమైన సత్సంగంలో ఉంటూ మనము ఆ నాదాన్ని పట్టుకొని ఆ జపమాలను తిప్పుతూ, అంటే నామరూపాలు అనమాట. నామము నాదము అంటే ఆ వీణానాదము ఏంటి? ఓంకారం. ఓంకారాన్ని పట్టుకుంటూ శ్వాస మీద ధ్యాస పెట్టి అమ్మవారు అంటే ఆ యొక్క సరస్వతి మాత నాదాన్ని చేస్తుంది, జపాన్ని కూడా చేస్తుంది. అంటే ఆ రెండు మనకి ఇండికేషన్. ఒక పుస్తకం కూడా ఉంటుంది, అది జ్ఞానానికి నిదర్శనం అనమాట. ఇవన్నిటినీ పెట్టుకొని సరస్వతి మాత ఎట్లయితే తామర పుష్పం మీద కూర్చొని సాత్విక గుణాన్ని ప్రదర్శిస్తూ భగవద్ ధ్యానంలో ఉంటుందో, జ్ఞానాన్ని ప్రసరిస్తూ ఉన్నటువంటి ఆ పరమాత్మ జ్ఞానంలో తడిసిపోతూ తను ఆ జ్ఞానాన్ని ప్రపంచానికి ఇస్తుందో, మనం కూడా అట్లే ఈ యొక్క త్రిగుణాలలో ఉంటూ కూడా మనం ఆ పరమాత్మ ధ్యానాన్ని నిత్యం పట్టుకొని ఆ యోగక్షేమాల గురించినటువంటి భయాన్ని వదిలేసి నిర్ద్వంద్వుడవు కావాలి అంటే సాత్విక గుణంలో ఉంటూ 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 తర్వాత ద్వంద్వాతీతులం అవ్వాలి. అంటే రాగద్వేషాలకు అతీతులం కావాలి, త్రిగుణాలకు అతీతులం కావాలి. అది ఎప్పుడు సాధ్యం అంటే సాత్వికానికి కూడా అతీతమైనప్పుడు. సాత్వికంలో ఉంటూ మనం ఎన్నో పుణ్యకర్మలు చేస్తూ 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 లాస్ట్కి సాత్వికాన్ని కూడా వదిలి శుద్ధ సాత్వికంలోకి వెళ్ళడం జరుగుతుంది. అప్పుడు మనము ద్వంద్వాతీత స్థితికి వస్తాము. ఇక్కడ అది అధ్యాత్మ జ్ఞానం అన్నమాట. ఆధ్యాత్మిక జ్ఞానం అనేది అంత గొప్ప విషయం. అంతకు మించినటువంటి జ్ఞానం ఇంకోటి లేదని చెప్పడమే ఇక్కడ శ్లోకం యొక్క ఉద్దేశం. నా యొక్క తపన కూడా అదే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం తత్సత్.